ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీ ఎక్కడికి పోలేదని, ఎన్టీఆర్ వైద్య సేవ పేరుతో మరింత మెరుగైన వైద్య సేవలు అందించేలా రూపాంతరం చెందినట్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రకటించారు. ఏప్రిల్ ఒకటి నుంచి నగదు రహిత చికిత్సల్లో హైబ్రిడ్ విధానం అమలవుతుందని స్పష్టం చేశారు. ఏపీలో కోటి నలభై మూడు లక్షల కుటుంబాల్లోని నాలుగు కోట్ల ముప్పై లక్షల మంది పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందించేలా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వైద్య సాయం అందుతుందని వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ ప్రకటించారు. హైబ్రిడ్ విధానంలో బీమా, కేంద్ర ప్రభుత్వ ఆయుష్మాన్ భారత్, రాష్ట్రంలోని ఎన్టీఆర్ వైద్య సేవ అనుసంధానం కానున్నాయని చెప్పారు. కొత్త విధానంలో పేదలకు నాణ్యమైన వైద్య సేవలు అందుతాయని అభయమిచ్చారు. ఆరోగ్య బీమా పథకాన్ని వీలైనంత ఎక్కువ మంది ప్రయోజనం చేకూర్చేలా రూపొందిస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. నిపుణులైన బీమా కంపెనీలను వైద్య సేవా కార్యక్రమంలో నిమగ్నం చేసి పనితీరును మెరుగుపరిచేలా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ఆరోగ్య వ్యవస్థ పట్ల విశ్వాసాన్ని కల్పించి ఎక్కువ మంది పేద ప్రజలకు లబ్ధి చేకూరేలా హైబ్రిడ్ విధానాన్ని రూపొందిస్తున్నట్లు మంత్రి వివరించారు. హైబ్రిడ్ మోడల్ వల్ల రెండు లక్షల ఐదు వేల రూపాయల లోపల ఉచిత వైద్య సేవలు ఉండవని, పేదలకు అందించే వైద్య సేవలను ట్రస్ట్ మోడల్ నుంచి ఇన్సూరెన్స్ మోడల్లోకి మారుస్తున్నట్లు జరుగుతున్న ప్రచారంలో నిజం లేదని సత్యకుమార్ తేల్చి చెప్పారు. రెండు లక్షల ఐదు వేల రూపాయల లోపు క్లెయిమ్స్ కోసం బీమా పద్ధతిలోకి మారాలని నిర్ణయించినట్లు చెప్పారు. రాష్ట్రంలోని అరవై ఒక్క లక్షల కుటుంబాలకు ఆయుష్మాన్ భారత్ ద్వారా ఐదు లక్షల రూపాయల వరకు వైద్య సేవ అందుతుంది కాబట్టి దానిని అనుసంధానం చేసుకుంటూ రెండు లక్షల ఐదు వేల రూపాయల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వైద్య సేవల ఖర్చును ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ భరించేలా నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. దీనికోసం బీమా కంపెనీలు, ఆసుపత్రులతో మాట్లాడినట్లు వివరించారు. దేశంలోని దాదాపు పది రాష్ట్రాల్లోని ఉత్తమ వైద్య విధానాలను పరిశీలించిన తర్వాతే హైబ్రిడ్ మోడల్లో వైద్య సేవలు అందించాలని నిర్ణయం తీసుకున్నట్లు వైద్యారోగ్య శాఖ మంత్రి చెప్పారు. హైబ్రిడ్ మోడల్ వల్ల వైద్య సేవలు ఎక్కువ మంది ఉపయోగించుకుంటున్నారని, ఎక్కువ క్లెయిమ్స్ ఉంటున్నాయని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా ఆరు రాష్ట్రాల్లో నిర్వహించిన సర్వే ద్వారా వెల్లడించిందని వివరించారు. ఈ నేపథ్యంలో ఏపీలో కూడా హైబ్రిడ్ మోడ్ తీసుకొచ్చినట్లు తెలిపారు. వైద్య సేవల్లో తొంభై శాతం క్లెయిమ్స్ రెండు లక్షల ఐదు వేల రూపాయల లోపే ఉంటున్నాయని చెప్పిన మంత్రి రెండు లక్షల ఐదు వేల రూపాయల వరకు బీమా సంస్థలు, ఆపై ఇరవై ఐదు లక్షల వరకు ట్రస్ట్ భరించేలా నిర్ణయించామన్నారు. కోటి నలభై మూడు లక్షల కుటుంబాలకు ముందుగానే ప్రీమియం చెల్లించి కూటమి ప్రభుత్వం పేదలకు ఆరోగ్య భద్రత కల్పిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు వైద్య సేవలు అందించిన తర్వాత ఆసుపత్రులకు బిల్లులు చెల్లించే వాళ్ళని, ముందుగానే బీమా ప్రీమియం చెల్లించడం వల్ల నెట్వర్క్ ఆసుపత్రులకు బిల్లులు పెండింగ్లో ఉంటాయన్న భయం కూడా ఉండదన్నారు. ప్రస్తుతం ప్రీ ఆథరైజేషన్ కోసం ఇరవై నాలుగు గంటలు పడుతోందని, దీనిని ఆరు గంటలకు కుదించేలా బీమా కంపెనీలతో మాట్లాడినట్లు వెల్లడించారు. ఇన్సూరెన్స్ కంపెనీల ప్యానెల్ డాక్టర్లు కూడా ఉంటారు కాబట్టి క్లెయిమ్లకు త్వరగా అప్రూవల్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందని తెలిపారు. ఒకవేళ ఏదైనా క్లెయిమ్ను తిరస్కరిస్తే అప్పీల్కు వెళ్లడానికి కూడా అవకాశం ఉందని సత్యకుమార్ యాదవ్ భరోసా ఇచ్చారు. చెల్లించిన ప్రీమియం మొత్తం కన్నా క్లెయిమ్ మొత్తం తక్కువగా ఉంటే మిగిలిన డబ్బును రాష్ట్ర ప్రభుత్వానికి తిరిగి ఇచ్చేలా నిబంధనలు పెడుతున్నట్లు సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. గత ప్రభుత్వ హయాంలో ఆసుపత్రుల్లో అనేక రకాల మోసాలు జరిగాయన్న మంత్రి ఈసారి ఆ అవకాశం ఇవ్వకుండా కృత్రిమ మేధ సాయంతో ఆసుపత్రుల్లో జవాబుదారీతనం పెంచుతామన్నారు. గత ప్రభుత్వంలో అక్రమాలు చేసిన ఆసుపత్రులకు ఐదేళ్లలో పదహారు కోట్ల రూపాయలు పెనాల్టీలు వేసి కనీసం ఒక శాతం రికవరీ కూడా చేయలేదన్న మంత్రి ప్రస్తుతం ఇరవై రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు జరిమానాలు విధించామని, నోటీసులు జారీ చేశామని కూడా చెప్పారు. కూటమి ప్రభుత్వంలో వైద్య సేవల కోసం ఈ ఆర్థిక సంవత్సరంలో పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు, ఎన్టీఆర్ వైద్య సేవకు నాలుగు వేల కోట్ల రూపాయలు కేటాయించినట్లు సత్యకుమార్ యాదవ్ చెప్పారు. తనకు చిత్తశుద్ధి లేకపోతే ఈ కేటాయింపులు ఎలా జరుగుతాయని ప్రశ్నించారు. గత ప్రభుత్వం మాటలు కోటలు దాటాయి గాని చేతలు గడప కూడా దాటలేదని ఎద్దేవా చేశారు. గత ప్రభుత్వ హయాంలో ఆరోగ్యశ్రీ కోసం ఐదేళ్లలో ఖర్చు చేసిన మొత్తం తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్లు మాత్రమేనని, సగటున సంవత్సరానికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లు మాత్రమే ఖర్చు చేశారని అన్నారు. పైగా ఆరోగ్యశ్రీ కింద రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్లు బకాయిలను వారసత్వంగా వదిలి వెళ్లారని చెప్పారు. ఆ బకాయిల్లో కూటమి ప్రభుత్వం పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు చెల్లించినట్లు తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో ముప్పై ఎనిమిది లక్షల కుటుంబాలు ఆరోగ్యశ్రీ కింద లబ్ధి పొందాయని, సగటున ఏడాదికి ఏడు పాయింట్ అరవై కుటుంబాలు లబ్ధి పొందాయన్న మంత్రి కూటమి హయాంలో జనవరి ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కేవలం ఆరు నెలల్లోనే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఏడు లక్షల అరవై ఒక వేల కుటుంబాలు లబ్ధి పొందినట్లు చెప్పారు. హైబ్రిడ్ విధానంలోనూ మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల వైద్య చికిత్సలు పేదలకు అందుతాయని వైద్యారోగ్య శాఖ మంత్రి స్పష్టం చేశారు.